QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం 10వ తరగతి తెలుగు వాచకంలోని 7వ పాఠమైన చేజారిన బాల్యం, ఈ పాఠానికి సంబంధించి పాఠం ఉద్దేశం, కవి పరిచయం మరియు పాఠాన్ని వివరంగా చదువుకుందాం. 7వ పాఠం చేజారిన బాల్యం. రచయిత శీలా వీర్రాజు. 1939 2022 మధ్యకాలంలో ఈయన జీవించాడు. చేజారిన బాల్యం అంటే, బాల్యం అంటే చిన్న వయసు, చిన్నతనం. ఈ చిన్నతనం అనేది జారిపోయింది. ఎప్పుడు జారిపోతుంది? పెరిగి పెద్ద అవుతుంటే చిన్నతనం అనేది వెనకబడిపోతుంది. పెరిగి పెద్ద అయిన తర్వాత చిన్ననాటి జ్ఞాపకాలు, చిన్నప్పుడు చేసినటువంటి పనులు ఇవన్నీ కూడా మనకు గుర్తుంటాయి. కానీ చిన్నప్పుడు చేసినటువంటి పనులు కానీ, బాల్యంలో చేయదగిన పనులు బాల్యంలోనే చేసి ఉంటాము, ఆడి ఉంటాము, పాడి ఉంటాము. అలాంటివి మరి పెరిగి పెద్ద అయిన తర్వాత అలా చిన్నప్పుడు చేసినటువంటి పనుల్ని జ్ఞాపకం పెట్టుకుంటామే కానీ ఆ పనుల్ని మరి మనము తిరిగి చేయాలంటే అన్ని పనులు చేయలేము. ఎందుకంటే బాల్యంలో చేయాల్సిన పనులు బాల్యంలోనే చేస్తాము. పెరిగి పెద్ద అయినాక అవి మనకు జ్ఞాపకాలుగా ఉంటాయి కానీ మరి చెయ్యాలంటే గన చెయ్యలేము. అందుకని ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం అనేది చాలా ఎంతో ముఖ్యమైనది, ఎంతో మధురమైనది, ఎంతో జ్ఞాపకం పెట్టుకోదగినది. అలాంటి బాల్యము చేజారిపోవడం అంటే మనకు వయసు పెరిగే కొద్దీ ఇది వెనకబడిపోతుంది, జారిపోతుంది. అలా జారిపోయినటువంటి బాల్యము ఎలాంటిది అనేటువంటి విషయాన్ని మనకు రచయిత ఈ పాఠంలో తెలియజేస్తాడు. మొదటగా చదవండి, ఆలోచించి చెప్పండి. ఇక్కడ ఒక పారాగ్రాఫ్ ఇచ్చాడు. ఇక్కడ చిత్రంలో మనకు స్ఫూర్తి ప్రదాత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఆయన రాసినటువంటి పుస్తకంలోనిది స్ఫూర్తివంతమైనటువంటి ఒక కథ. ఈయన యొక్క ఆత్మకథకు సంబంధించి కొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి, చూద్దాం. ప్రతి శిశువు కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో ఒక నిర్దిష్ట సాంఘిక, ఆర్థిక, భావావేశ వాతావరణంలో జన్మిస్తాడు.
ఆ పైన అధికారిక శక్తులు, సంస్థలు అతన్ని తమకి అనుగుణంగా తయారు చేసుకుంటాయి. నేను నా తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మ క్రమశిక్షణని అందిపుచ్చుకున్నాను. మా అమ్మ నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాను. నాతో పాటే నా ముగ్గురు సోదరులు, నా సోదరిను. ప్రతి శిశువు కూడా కొన్ని సహజ వారసత్వ లక్షణాలతో పుడతాడు. అలా పుట్టిన తర్వాత ఆ పిల్లవాడు పెరిగి పెద్ద అయ్యే కొద్దీ పరిసరాలు, ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు ఆ పిల్లవాడిని పెరిగి పెద్ద చేస్తాయి. ఈయన తన తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మక్రమశిక్షణని నేర్చుకున్నాడు. అదేవిధంగా తన తల్లి నుంచి నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాడు. అదేవిధంగానే ఇతని యొక్క ముగ్గురు అన్నదమ్ములు, అదేవిధంగా ఒక సోదరి కూడా పెరిగారు. కానీ జలాలుద్దీన్, షంషుద్దీన్లతో నేను గడిపిన సమయమే నా బాల్యంలోని అద్వితీయతకు, నా తదనంతర జీవితంలోని మార్పుకి కారణమనాలి. జలాలుద్దీన్లో, షంషుద్దీన్లో కనవచ్చిన సహజాత ప్రజ్ఞ ఏ పాఠశాలల్లోనూ ఏ తర్ఫీదు వల్ల పొందలేని వివేకం. అది భాషకి అతీతంగా ప్రపంచం పట్ల స్పందించగల నేర్పు, అనంతర కాలంలో నా జీవితంలో ప్రకటితమైన సృజనాత్మకతకి నా బాల్యం వారి సాహచర్యంలో గడపడమే కారణమని నిస్సంకోచంగా చెప్పగలను. ఈ రకంగా తన సోదరులైనటువంటి జలాలుద్దీన్, షంషుద్దీన్ వాళ్లతో గడిపినటువంటి సమయం ఈయనకెంతో జ్ఞాపకమైనది, ఎంతో విలువైనది. అదేవిధంగా జీవితంలో మార్పు చెందడానికి కూడా వాళ్ళ యొక్క సాహచర్యము, వాళ్ళతో కలిసి మెలిసి ఉండడమే కారణమని చెప్పి చెప్పవచ్చు. మరి అటువంటి మార్పు అనేది ఏ పాఠశాలల్లో చదవడం వల్లనో లేకపోతే ఏదైనా శిక్షణ పొందడం వలననో అది వచ్చేది కాదు. అది సహజంగా వాళ్ళతో కలిసిమెలిసి తిరగడం వల్ల వచ్చినటువంటి అద్వితీయమైనటువంటి లక్షణము అని చెప్పచ్చు. ఇది ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్తున్నటువంటిది, రాసుకున్నటువంటిది, తన జీవితంలో జరిగిన సత్యం ఇది. ఇక్కడ ప్రశ్నలు ఇచ్చాడు. అబ్దుల్ కలాం తండ్రి నుంచి అందిపుచ్చుకున్నదేమిటి? అబ్దుల్ కలాం తన తండ్రి నుంచి నిజాయితీని, ఆత్మక్రమశిక్షణని అందిపుచ్చుకున్నాడు. అబ్దుల్ కలాం బాల్యంలో తల్లి నుంచి అందుకున్నదేమిటి? అబ్దుల్ కలాం తల్లి నుంచి మంచితనంలో నమ్మకాన్ని, సానుభూతిని అందుకున్నాడు. తర్వాత మూడవ ప్రశ్న, బాల్యంలో ఎవరితో గడిపిన సమయం తన జీవితంలోని మార్పుకి కారణమని కలాం పేర్కొన్నాడు?
తన సోదరులైన జలాలుద్దీన్, షంషుద్దీన్లతో గడిపిన సమయమే అబ్దుల్ కలాం గారి జీవితంలో మార్పుకి కారణమని చెప్తున్నాడు. తర్వాత పాఠం ఉద్దేశం. బాల్యదశలో అంకురించిన అంటే పుట్టిన
వివిధ ఆసక్తులకు, అంతర్గత నైపుణ్యాలకు తగినట్లుగా సాధన చేస్తే మహోన్నత వ్యక్తిగా ఎదగవచ్చని తెలియజేయడం, విశ్వాసాలు, అభిరుచులు, గుణగణాలు, నడవడిక, వ్యక్తిత్వాలకు సంబంధించిన అన్ని అంశాలకు బాల్యంలోనే పునాదులు పడతాయని తెలపడం ఈ పాఠం యొక్క ఉద్దేశం.
కాబట్టి మనం పెరిగి పెద్దయినాక ఎలా మారుతాము, ఎలా ప్రవర్తిస్తాము అనే దానికంతా బేసిక్స్, పునాదులన్నీ కూడా మన బాల్యదశ నుంచే మనం నడిచినటువంటి లేదా మనం తిరిగినటువంటి తిరుగుళ్ళను బట్టి, నడిచినటువంటి నడవడికలను బట్టి, చేసినటువంటి స్నేహాలను అనుసరించి మన పెరిగి పెద్దయినాక ఎలా మారుతామనేది తెలుస్తుంది. తర్వాత రచయిత పరిచయం. శ్రీ శీలా వీర్రాజు రాజమండ్రిలో 1939 ఏప్రిల్ 22వ తారీఖున జన్మించారు. వీరి తల్లిదండ్రులు వీరభద్రమ్మ, సూర్యనారాయణలు. ఆయన రచయితగా, చిత్రకారుడుగా తనదైన ముద్ర వేశారు. సమాధి, మబ్బుతెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనసులో కుంచె మొదలైన కథా సంపుటాలు, కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా రైలు, పడుగుపేకల మధ్య జీవితం మొదలైన కవితా సంపుటాలను, మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలు రాశారు. వీరు శీలావిగా సుపరిచితుడు. ఈయన కలం పేరు శీలావి. 1969లో తాను రాసినటువంటి మైనా అనే నవలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఈయన 2022 జూను 1వ తారీఖున స్వర్గస్థులయ్యారు. ఈ పాఠ్యాంశం ఈయన రాసినటువంటి కలానికి ఇటు అటు అనే వ్యాస సంపుటి నుండి గ్రహించబడింది. తర్వాత ప్రక్రియ. ఇది ఒక వ్యాసం. వ్యాసం అంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని దాని పూర్వాపరాలను చర్చిస్తూ విశ్లేషణాత్మకంగా విస్తరించి రాసేదాన్ని వ్యాసం అంటారు. దీనిలో ఉపోద్ఘాతం, విషయ విస్తరణ, ముగింపు వంటివి ప్రధానాంగాలుగా ఉంటాయి. వ్యాసంలోని విషయాన్ని బట్టి చారిత్రక వ్యాసాలు, రాజకీయ వ్యాసాలు, సాంస్కృతిక వ్యాసాలు, శాస్త్ర వైజ్ఞానిక వ్యాసాలు, సాహిత్య తాత్విక వ్యాసాలు, ఆధ్యాత్మిక వ్యాసాలు మొదలైనవి విభాగాలుగా విభజించుకోవచ్చు.
ఇందులో అనుభవానికి సంబంధించిన ఆత్మకథాత్మక వ్యాసాలు కూడా ఉండవచ్చు. చేజారిన బాల్యం పాఠానికి సంబంధించి పాఠం యొక్క ఉద్దేశం, రచయిత పరిచయం మరియు ప్రక్రియ, వ్యాస పరిచయం. తర్వాత పాఠాన్ని చూద్దాం. ఒకటో భాగం. నేను పుట్టి పెరిగిన ఊరిని విడిచిపెట్టి వచ్చేసి 36 ఏళ్ళయింది. ఆ ఊరిని విడిచిపెట్టే నాటికి బాల్యం నా నుంచి పారిపోయి 10 ఏళ్ళయింది. ఈయన వాళ్ళ ఊరు విడిచిపెట్టి వచ్చి 36 ఏండ్లు అవుతా ఉంది. ఆ ఊరు విడిచిపెట్టే నాటికే బాల్యం అతని నుంచి పారిపోయి 10 ఏళ్ళయింది. కాబట్టి అప్పటికే అతను చిన్న వయసు నుంచి పెద్దవాడయ్యాడు. 36 ఏండ్ల కిందట అతను ఊరు విడిచిపెట్టి వచ్చాడు. నా బాల్యం అంటే నాకు చాలా ఇష్టం. అంటే బాల్యం అంటే ఎవరి బాల్యం వాళ్ళకు చాలా ఇష్టం. ఇప్పటికీ నేను అప్పుడప్పుడు చిన్న పిల్లవాడిని అయిపోతుంటాను. అబద్ధం కాదు, నిజంగానే నేను చిన్నవాడిని అయిపోతుంటాను. అలాంటప్పుడు ఇంకా అలానే మరికొంతసేపు ఆ బాల్యంలోనే ఉండిపోతే బాగుండుననిపిస్తుంది. కల కదా, ఎక్కువసేపు ఉండనివ్వదు. చటుక్కున కల చెదిరిపోయి మళ్ళీ నా అసలు వయసులోకి వచ్చేస్తుంటాను. ఎప్పుడైనా రైలు ప్రయాణం చేస్తున్నప్పుడో, సాయంత్రం పూట వర్షం వస్తుంటే ఊళ్ళోకి వెళ్ళలేక గదిలో కూర్చొని కిటికీలోంచి వెనుక వీధిలో చూస్తున్నప్పుడో, పుట్టినరోజు నాడో నాకెందుకో విధిగా బాల్యం గుర్తుకు వస్తూనే ఉంటుంది. ఏ ఏడాదికి ఆ ఏడాది బాల్యానికి నేను దూరం జరిగిపోతున్నాననే దిగులు వల్లనో ఏమో మరి ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండును కదా అని కూడా అనుకుంటాను. అంటే ఏటికేటికి వయసు పెరుగుతుంది, వయసు పెరిగే కొద్దీ చిన్నతనం అనేది, ఈ బాల్యం అనేది గడిచిపోతుంటుంది, యవ్వనము గడిచిపోతుంది. అందుకని గడిచిపోయిన తర్వాత గడిచిన రోజులు మళ్ళీ వస్తే బాగుండు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎంత అమాయకమైన రోజులవి, ఎంత చక్కని రోజులవి. ఆటపాటలతో ఆనందంగా, హాయిగా, నిష్కల్మషంగా, ఏ చీకు చింత లేకుండా గడిచిపోయాయి ఆ రోజులు. చూస్తూ చూస్తుండగానే బాల్యం చెయ్యి జారిపోయింది. మాటి మాటికి నువ్వు అలా మారాం చేయడానికి నువ్వు ఇంకా చిన్నపిల్లవాడివే అని అనుకుంటున్నావా అని నాన్న కోప్పడినప్పుడే నేను బాల్యాన్ని
దాటుకొని వచ్చేసానని అర్థమైంది.
చితికిపోయిన మధ్యతరగతి కుటుంబంలో బాల్యం ఎలా గడుస్తుందో అలానే గడిచింది నాకును. అంటే పెరిగి పెద్దయినాక మనం చేసే పనుల్ని బట్టి తల్లిదండ్రులు లేదా మనకు బంధువులు ఎవరైనా కానీ అంటుంటారేమని, నువ్వేం చిన్నపిల్లోడి అనుకుంటున్నావా మరి అని అప్పుడప్పుడు అంటుంటారు. పెరిగి పెద్దవాడివయ్యా అని తెలియజేసేటువంటి మాటలు అంటుంటారు. అప్పుడు అలాంటి మాటలు మనం పెద్దగా పట్టించుకోము. తర్వాత కొద్ది రోజులకు కానీ మనకు ఆ విషయం తెలుస్తుంది.
బాల్యాన్ని తలుసుకొని గర్వపడే ప్రత్యేకతలేవి నాకు లేవు. కానీ ఈనాడు నన్ను నేను చూసుకొని గర్వపడడానికి, తృప్తి పడడానికి కారణమైన మూల బీజాలు మాత్రం నా బాల్యంలోనే ఉన్నాయి. నేను చిత్రకారుడిని కావడానికి, సాహితీవేత్తను అవడానికి ఆ రోజుల్లోనే పునాదులు పడ్డాయి. నాకింకా గుర్తుంది. చిన్నప్పుడు మా ఇంటికి వెనుక వీధిలో రామ్మూర్తి గారని ఒక ముసలాయన ప్రైవేట్లు చెప్తుండేవారు. 1 రూపాయి ఫీజు. అక్కడ ట్యూషన్కి వచ్చేవాళ్ళు సుమారు 20 మంది పిల్లలు ఉండేవారు. వాళ్ళల్లో నేను ఒకడిని. నాది ఎలిమెంటరీ స్కూల్ చదువు. బడి నుంచి రాగానే ప్రైవేట్కి వెళ్ళేవాడిని. రాత్రి చీకటి పడే వరకు స్కూలు పుస్తకాల పాఠాలే కాకుండా ఇతర విషయాలు కూడా చెప్తుండేవారు. పెద్ద బాల శిక్ష చదివించేవారు. నీతి శతకాల్లో పద్యాలు బట్టి పట్టించేవారు. ఎక్కాలు వల్లె వేయించేవారు. జంతువుల కథలు, బహుశా పంచతంత్ర కథలు కావచ్చు, చెప్పేవారు. ఈయన బాల్యాన్ని తలుసుకుని గర్వపడేటువంటి ప్రత్యేకతలేవి ఈయన జీవితంలో లేవు. అంటే బాల్యంలో జరిగిన సంఘటనలు అంత ప్రత్యేకంగా చెప్పుకోదగినవి కాదు. కానీ ఈనాడు తన్ను చూసుకొని గర్వపడడానికి, తృప్తి పడడానికి కారణమైనటువంటి మీ బీజాలు ఏవైతే, మూలాలు ఏవైతే ఉన్నాయో దాని పునాదులు ఇతని బాల్యంలోనే పడ్డాయి. ఇతను చిత్రకారుడు, బొమ్మలు గీస్తాడు, చిత్రాలు వేస్తాడు, అదేవిధంగా కథలు, కథానికలు రాస్తాడు. అలా రాయడానికి అవసరమైనటువంటి సరంజామా లేదా పునాదులు బాల్య దశలోనే పడినాయి. అదిగాక ఇతనికి గుర్తుండే విషయం ఏమిటంటే గన, చిన్నప్పుడు వీళ్ళ ఇంటి వెనక రామ్మూర్తి గారు అనేటువంటి ఒక ముసలాయన ప్రైవేటు ట్యూషన్లు చెప్పేవాడు. అప్పుడు నెలకు 1 రూపాయి ఫీజు తీసుకునేవారు ట్యూషన్కి వెళ్ళినందుకు. అక్కడ ట్యూషన్కి వచ్చే వాళ్ళు సుమారు 20 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళలో ఈ పిల్లవాడు అంటే శీలా వీర్రా రచయిత ఒకడు, వాళ్ళలో ఈ రచయిత ఒకడు. ఇది ఎలిమెంటరీ స్కూల్ చదువు కాబట్టి బడి నుంచి రాగానే ప్రైవేటుకి వెళ్ళడము, రాత్రి చీకటి పడే వరకు స్కూల్ పుస్తకాలు పాఠాలే కాకోకుండా ఇంకా ఇతర విషయాలు కూడా, అంటే పెద్ద బాల శిక్షలో సర్వము ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి, అన్ని విషయాలు. అదేవిధంగా నీతి శతకాలు, శతక పద్యాలు, ఎక్కాలు, జంతువుల కథలు అంటే పంచతంత్ర కథలు లాంటివి ఆ ట్యూషన్లలో చెప్పేవారు. ఒక రోజున పాఠాలు చెప్పడం అయిపోయాక ఇంకా చీకటి పడలేదు కదా అని బొమ్మలు వేయమన్నారు. నేను విమానం బొమ్మ, ఇల్లు బొమ్మ, కిరసనాయల బుడ్డి దీపం బొమ్మ వేశాను. యుద్ధం రోజులు తరచుగా ఆకాశంలో కాస్త కింద నుంచి విమానాలు ఎగురుతుండగా చూసినందువల్లనో ఏమో అది వేశాను. మా ప్రైవేట్ చెప్పే అరుగు ఎదురుగా రోడ్డు మీద కిరసనాయల వీధి దీపం ఉంది. అప్పుడే ఒక ఆయన చిన్న నిచ్చెనతో వచ్చి బుడ్డి దీపంలో కిరసనాయలు వేసి వెళ్ళడం చూసినందువల్ల మనసులో ఆ రూపం మెదిలి ఆ కిరసనాయల బుడ్డి బొమ్మ వేశాడు. ఆ రోజుల్లో మా ఊళ్ళో పెద్ద పెద్ద రోడ్లలో మాత్రమే కరెంటు దీపాలు ఉండేవి. మిగతా వీధులన్నింటిలో కిరసనాయల దీపాలే ఉండేవి. ఆ రోజున నేను వేసిన బొమ్మలకి నాకు ఫస్ట్ మార్క్ వేశారు. బాగా వేశానని మెచ్చుకున్నారు. పలక మీద వేసిన ఆ బొమ్మలు చెరిగిపోకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి మా అమ్మా నాన్నలకు చూపించాను. వాళ్ళు బాగున్నాయన్నారు. నేను బొమ్మలు బాగా వేస్తాను కాబోలు అనుకున్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు ఇంటి దగ్గర క్లాస్ పుస్తకాల్లోని బొమ్మల్ని కాపీ చేసి వేస్తుండేవాడిని. పలక మీద బలపంతో వేస్తుండేవాడినల్లా కాగితం మీద పెన్సిల్తో వేయడం మొదలెట్టాను. కొంతకాలానికి చేయి తిరిగింది. ఆ తరువాత వాటర్ కలర్ బొమ్మలు దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీ వారు హై స్కూల్ విద్యార్థుల కోసం నిర్వహించే పోటీలలో పాల్గొనడాలు జరిగేవి. ఈయన ప్రైవేటుకి వెళ్ళినప్పుడే, ట్యూషన్కి వెళ్ళినప్పుడే అక్కడ ఏదైనా బొమ్మలు వేయండి, ఖాళీ సమయం అంటే చదవాల్సింది అయిపోయింది కదా, ఇంకేమైనా బొమ్మలు వేయండి అంటే ఈయన విమానం బొమ్మ వేశాడు. తర్వాత కిరసనాయల బుడి బొమ్మ వేశాడు. ఎందుకంటే ఆ రోజుల్లో యుద్ధం జరిగే రోజుల్లో విమానాలు కింద నుంచి పోతుండేవి కాబట్టి విమానం చూసి చూసి విమానం బొమ్మ వేయాలనిపించింది, వేశాడు. తర్వాత వీధి దీప బుడ్డి, వీధిలో దీపాలు, కరెంటు దీపాలు, కొన్ని పెద్ద పెద్ద వీధుల్లో కరెంటు దీపాలు ఉండేవి. చిన్న వీధుల్లో కిరసనాయలు బుడ్డీలు ఉంటే వాటికి కిరసనాయలు పోసి దీపము యా రోజుకు ఆ రోజు అంటించి వెలిగించి వెళ్ళేవారు. ఆ బుడ్డి చూసి ఇతను కిరసనాయల దీపం యొక్క బొమ్మ వేశాడు. అవి ఇంటికి వచ్చి చూపించాడు. తల్లిదండ్రులు మెచ్చుకున్నారు. ట్యూషన్లో ఆ వేసిన బొమ్మలకి ట్యూషన్లో మాస్టర్ మెచ్చుకున్నాడు. అదేవిధంగా ఇంటికి తీసుకొచ్చి తల్లిదండ్రులకు చూపించాడు, వాళ్ళు మెచ్చుకున్నారు. మెచ్చుకునేసరికి ఓహో, నేను బొమ్మలు బాగా వేస్తున్నాను కదా అని అనుకొని అప్పుడప్పుడు క్లాస్ పుస్తకాల్లో ఉండేటువంటి బొమ్మల్ని కాపీ చేయడం, అంటే వాటిని చూసి బొమ్మలు వేయడం. తర్వాత మొదట్లో పలక మీద వేసేవాడు. ఆ తర్వాత పెన్సిల్ తీసుకొని పేపర్ల మీద వేయడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి కొంచెం ఇంకా బాగా బొమ్మలు వేయడం మొదలుపెట్టాక వాటర్ కలర్స్తోనూ, అదేవిధంగా దామెర్ల రామారావు ఇతను పెద్ద చిత్రకారుడు, ఈయన సొసైటీ వాళ్ళు ఈయన తరపున హై స్కూల్ విద్యార్థుల కోసం బొమ్మల పోటీలు పెడితే చిత్రలేఖనం పోటీల్లో ఈయన పాల్గొన్నాడు.
మా పెదనాన్నగారు మేము పక్కపక్కనే ఉండేవాళ్ళం. మా పెద్దమ్మకి ఒక అక్క ఉండేది. ఆమెకు చిన్నప్పుడే వైధవ్యం సంభవించి తల్లిదండ్రులు చనిపోతే మా పెద్దమ్మ ఇంటికే వచ్చి చేరింది. పిల్లలు లేరు. అంటే వాళ్ళ పెదనాయన, ఆ పెదనాయన వీళ్ళు పక్క పక్కనే ఉంటే వాళ్ళ పెద్దమ్మ ఉంటుంది. ఆ పెద్దమ్మకు అక్క, ఆమె చిన్నప్పుడే వైధవ్యం సంభవించినందువల్ల వాళ్ళ అమ్మ నాన్నలు చనిపోవడం వల్ల వాళ్ళు కూడా వీళ్ళ పెద్దమ్మ అంటే పెదనాన్న ఇంటికే వచ్చి చేరినారు. ఆమెకు పిల్లలు లేరు. ఆమెకు ప్రత్యేకంగా ఒక సపరేట్ రూమ్ ఉండేది. ఆ గది నిండా బొమ్మలే, ప్లాస్టిక్వి, చెక్కవి, ఇత్తడివి, గాజువి, పింగాణివి, చిన్న చిన్న ఆట బొమ్మలు గది గోడల మీద, పెట్టెల మీద ఒక్క అడుగైనా ఖాళీ లేకుండా అంతటా నిండి ఉండేవి. పిల్లలు ఎవరిని ఆ గదిలోకి రానిచ్చేది కాదు ఆమె. కిటికీలోంచో కొద్దిగా తీసిన తలుపు రెక్కల ఖాళీలోంచో బొమ్మలు చూసి ఆశ్చర్యపోతుండే వాళ్ళం. ఆ ఆసక్తే ఆ తర్వాత తర్వాత నాకు కళాఖండాల సేకరణ పట్ల అభిరుచి కలగడానికి కారణమైంది. అంటే వీళ్ళ పెద్దమ్మ యొక్క అక్క వాళ్ళ రూమ్లో ఎన్నెన్నో రకరకాల బొమ్మలు ఉండేవి. ఆ రకరకాల బొమ్మలు ఉంటే ఆ రకంగా ఇతను కూడా పెరిగి పెద్దయినాక ఆ బొమ్మల్ని సేకరించాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. అప్పటి నుంచి ఈయన బొమ్మల్ని సేకరించి ప్రదర్శించడం, ఇంట్లో పెట్టుకోవడం అనేది అలవాటైంది. ఆస్తి పంపకాల్లో మా నాన్నగారికి వచ్చిన వాటాలో వీధి వైపునకు ఒక గది ఉండేది. ఆ గదికి ఆకుపచ్చని, ఎర్రవి అద్దాల రెక్కలున్న కిటికీలు ఉండేవి. చిన్నప్పుడు ఆ రంగురంగుల అద్దాల్లోంచి వీధిలో వచ్చిపోయే జనాల్ని చూడ్డం భలే సరదాగా ఉండేది. మధ్యాహ్నం దాటిన తర్వాత ఎండ ఆ అద్దాల కిటికీల్లోంచి గదిలో పడి రంగులు గది నిండా పరుచుకుంటే చూడ్డానికి ఎంతో ముచ్చట వేసేది. చదువుకోవడానికి నేను ఆ గదినే వాడుకునేవాడిని. బాల్యంలో ఈ సంఘటనలు, దృశ్యాలే నాలో ఒక చిత్రకారుడు తయారు కావడానికి కారణమై ఉండవచ్చు. వీటికి తోడు మా ఊరిని ఆనుకొని విశాలంగా పరుచుకొని ప్రవహించే జీవనది గోదావరి నది. దాని మీద ఊగిసలాడుతూ కదిలే పడవలు, రంగురంగుల ఆకాశం, ఊరి చుట్టూ అల్లుకుపోయిన చెట్లు, చేమలు ఇవన్నీ పరోక్షంగా నాలో చిత్రకళ పట్ల ఆసక్తిని కలగడానికి బాల్యంలో దోహదం చేసి ఉండొచ్చు. సాహిత్యానికి సంబంధించినవి కూడా నాలో బాల్యంలోనే బీజాలు పడ్డాయి. మిషనరీ స్కూల్లో 6వ తరగతి, 7వ తరగతి చదువుకుంటున్న రోజులు మా ఇంటి దగ్గరే ఉండే ప్రకాశ్రావు, అప్పారావు అనే బాల్యమిత్రులు పిల్లల కోసం నెల నెల ఒక చేతివ్రాత పత్రిక తీసుకువద్దామన్నారు. చందమామ, బాల, పాపాయి అనే పత్రికలు చదివి అందులో లాంటి రచనలు అటు ఇటు మార్చి కొత్తది తయారు చేసే పని ప్రకాశ్రావుది, నాది.
అప్పారావు దస్తూరి ముత్యాల కోవలాగా ఉంటుంది కనుక వాటిని చందమామ పత్రిక సైజు కాగితాల మీద అందంగా రాసే పని అతనిది. లోపల అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు వేసి, అట్ట మీద బొమ్మ రంగుల్లో వేసి పుస్తకంగా కుట్టి గోదావరి ఒడ్డున రామకృష్ణ మిషన్ వారి రీడింగ్ రూమ్లో పెట్టేవాళ్ళము. కొన్ని నెలలు అలా చేయగలిగాం. అందుకోసం మా ఊళ్ళోని పిచ్చిపుల్లయ్య కొట్లో అర్ధానాకి ఆనాకి పాతవి పిల్లల పత్రికలు కొని తెచ్చి చదవలసి వచ్చేది. బాల్యంలో నాలో సాహిత్యాభిరుచికి అది తొలిమెట్టు అని చెప్పవచ్చు. 5వ 6వ సంచికలతో మా ప్రయత్నం ఆగిపోయినా ఆ తర్వాత పుస్తకాలు చదివే లక్షణం కొనసాగుతూనే వచ్చింది. మా ఇంట్లో పుస్తకాలు కొనే అలవాటు లేదు. మా తల్లిదండ్రులు ఇద్దరిది వానాకాలపు చదువే. మ్యాగజైన్లు, పుస్తకాలే కాక దినపత్రిక కూడా కొనే అలవాటు లేదు. అందువల్ల బాల్యమిత్రుడు ప్రకాశరావు దగ్గర నుంచి పుస్తకాలు తెచ్చుకొనో లైబ్రరీకి వెళ్ళో చదివేవాడిని. ఆ చదివే గుణం ఆ తర్వాత రాసే అభిరుచిలోకి పరిణామం చెందింది. ఈ రకంగా రచయిత గారు చిత్రాలు గీయడము, చిత్రలేఖనం పట్ల అభిరుచిని పెంచుకున్నాడు. అదేవిధంగా తన బాల్యంలోనే పెయింటింగ్ వేయడం నేర్చుకున్న తర్వాత చిన్న చిన్న కథల పుస్తకాల్లో ఉండేటువంటి కథల్ని అటు ఇటుగా పాత్రల పేర్లు మార్చి, కథల సన్నివేశాలు మార్చుకొని కథలు రాయడము, వాటన్నిటిని ఒక పుస్తకంలాగా కుట్టి రీడింగ్ రూమ్లో పెట్టడము. అలాగైనాక ఎటు వీళ్ళ ఇంట్లో ఎవరు పుస్తకాలు కొనరు, వీళ్ళు కొనే అలవాటు లేదు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా చదువు అంతంత మాత్రమే ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. తర్వాత రోజుల్లో వీళ్ళు పుస్తకాలు, దినపత్రికలు కూడా కొనేవాళ్ళు కాదు. అందువల్ల తన బాల్యమిత్రుడైనటువంటి ప్రకాశ్రావు దగ్గర నుంచి కొన్ని పుస్తకాలు తెచ్చుకోనో లేదా లైబ్రరీకి వెళ్ళో చదివేవాడు. ఆ చదివే గుణం అనేది తర్వాత రాసే గుణంగా మారిపోయింది. అంటే కథలు రాయడము, కథానికలు రాయడము, ఇలాగా వ్యాసాలు రాయడం అనేది అతని అలవాటుగా మారిపోయింది. సృజనాత్మక విషయాలలోనే కాదు, నా అభిరుచులు, నా విశ్వాసాలు, నా గుణగణాలు, నా నడవడిక, నా వ్యక్తిత్వానికి సంబంధించిన అన్ని అంశాలకు చాలా వరకు బాల్యంలోనే పునాదులు పడ్డాయి. నాకే కాదు, చాలామందికి బాల్యంలోనే మూలాలు దొరుకుతాయి. మూలాలు దొరకడం అంటే భవిష్యత్తులో ఏమి కావాలో దానికి సంబంధించినటువంటి అక్కడే పునాదులు పడతాయి. కాలంతో పాటు అవి నాలుగు వైపులకు విస్తరించుకొని వికాసం పొందుతూ మనిషి చుట్టూ అల్లుకుపోయి అతనికి ఒక వ్యక్తిత్వాన్ని, సృజనాత్మక శక్తి సామర్థ్యాలను ఇస్తాయి. అంటే పెరిగి పెద్దయినాక మనం ఏమవుతామో అందుకు కావలసినటువంటి పునాదులన్నీ కూడా చిన్నతనంలోనే పడతాయి. 8 వీధులతో కూడిన మా పేటలో 95% మంది చేనేత కుటుంబాల వారే. వృత్తి పని చేసుకునేవారు. ప్రతి వీధిలోనూ ఐదారు చొప్పున వెలసిన మూసల కంపెనీల్లోనూ, ఇత్తడి, అల్యూమినియం మూత పాత్రల్ని తయారు చేసే కంపెనీల్లోనూ పనిచేసేవారు సగం కన్నా ఎక్కువే ఉండేవారు. మిగిలిన వారు బట్టల దుకాణాల్లో గుమస్తాలుగా పనిచేస్తుండేవారు. అప్పట్లో చదువుకునేవారు చాలా తక్కువ. అంతా శ్రామిక వర్గమే. నా 14వ ఏట తూర్పుగోదావరి జిల్లా విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో జరిగిన మహాసభల సందర్భంగా ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టారు. అందులో ప్రదర్శించిన నా చిత్రానికి ప్రథమ బహుమతి రావడం, డాక్టర్ గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకోవడం, అదే నా తొలి బహుమతి కావడం నాకు కొత్త అనుభవం. ఇప్పటి నాకు నా బాల్యానికి మధ్య 4.5 దశాబ్దాల దూరం ఉంది. ఇన్నేళ్లలో దేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రంగాలలో ఎన్నో మార్పులు వచ్చాయి. నాలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. ఎన్నెన్నో ప్రభావాలు నా మీద పడ్డాయి. కొత్త కొత్త అభిరుచులు ఏర్పడ్డాయి. కొత్త మిత్రులు ఏర్పడ్డారు. అయినా బాల్యమిత్రులు నేను వదులుకోలేదు. వాళ్ళు నన్ను వదిలేయలేదు. నా మట్టుకు నాకు బాల్యంలో పెనవేసుకున్న స్నేహాలే ఇప్పటికీ ఏమాత్రం సడలిపోకుండా అలాగే కొనసాగుతూ వస్తున్నాయనిపిస్తుంది. స్నేహం స్నేహం కోసమే చేయడం ఒక్క బాల్యంలోనే ఉంటుందని నేను అనుకుంటూ ఉంటాను. ఎంతో ఆత్మీయంగా, సన్నిహితంగా కలిసిమెలిసి ఉన్న చిన్ననాటి మిత్రులు నలుగురిలో ఒకరిని కాలం కాటేసింది. ముగ్గురు మిగిలారు. నాతో పాటు నలుగురం. ఎప్పుడో కానీ మేం కలుసుకోం. కానీ కలుసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ చిన్నపిల్లలమైపోయి చాలా స్వచ్ఛమైన మనసుతో, నిష్కల్మషమైన చూపులతో, ఆత్మీయతతో, అభిమానంతో ఒకరి హృదయాల్లోకి ఒకరం ఒదిగిపోతాం. ఈ మధ్యకాలంలో ఏర్పడిన అభిప్రాయ భేదాలు కానీ అంతరాలు కానీ మాకు అడ్డుగా నిలవు. ఒకరి లోపాలని ఒకరం తేలిగ్గా క్షమించుకోగలుగుతాం. ఎందుకో కానీ ఆ తర్వాత ఏర్పడిన స్నేహాల్లో ఇది కనిపించడం లేదు. ఒకరికొకరం ఎంత సన్నిహితంగా వచ్చినా, ఒకరికొకరం ఆప్యాయతల్ని ఎంతగా ఇచ్చిపుచ్చుకుంటున్నా ఒకరి లోపాలు ఒకరికి గోరంతలు కొండంతలుగా అనిపించడము, ఒకరిని ఒకరం తేలిగ్గా క్షమించలేకపోవడము గమనించాను. అంటే కాలం మారే కొద్దీ మనస్తత్వాలు మారడము, పరిసరాల ప్రభావం చేత ఒకళ్ళని ఒకళ్ళని అర్థం చేసుకోవడము, అంతరాలు పెరగడం అనేది ఈయన గమనించాడు. అందుకే జారిపోయిన బాల్యం ఎలాగూ తిరిగిరాదు కనుక కనీసం బాల్యంలోని ఆ మనసైనా నాకు మళ్ళీ వస్తే ఎంత బాగుండును అనుకుంటూ ఉంటాను. ఇది శ్రీ శీలా వీర్రాజు గారు రాసినటువంటి కళానికి అటు ఇటు అనే వ్యాస సంపుటి నుండి తీసుకోబడిన చేజారిన బాల్యం, తన బాల్యం గురించి, తన బాల్యంలో జరిగిన సంఘటనల గురించి ఆయన నెమరు వేసుకుంటూ చెప్పినటువంటి విషయాలన్నీ మనం చదువుకున్నాం కదా. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి చెప్పుకుందాం. అంతవరకు సెలవు.